ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా అరటిపళ్ళను తాకు బిడ్డ, ఒక తీయటి శుభవార్త నీ చెవిన పడుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, నేను చెప్పగానే ఎప్పుడైతే ఆలోచించకుండా ఈ అరటి చెట్టుతో ఉన్నటువంటి గెలను తాకావో నీ యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి నీకు అనుకూలమైన రోజులు రాబోతున్నాయి. అందుకే నువ్వు ఈరోజు ఈ అరటి పళ్ళను తాకవు తల్లి. నీ ఇబ్బందులన్నీ తొలగిపోయి ధైర్యంగా ఉండే రోజులు కూడా ఆసన్నమయ్యాయి. ఇక నుంచి ధైర్యంగా ఉండు, దేని గురించి ఆలోచించకు, నేనున్నాను కదా. ఈ పండ్లను తాకిన నువ్వు ఎంతో తీయదనాన్ని కలిగి ఉంటాయో అంత మధురమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందుతావమ్మా. ఈ తండ్రి పైన నమ్మకముంచు. నా బిడ్డకు గొప్ప జీవితాన్ని ప్రసాదించే బాధ్యత నాది తల్లి. చూడమ్మా, ఇక నీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు ధైర్యంగా ఉండే రోజులు ఆసన్నమయ్యాయి. నీ బాధలన్నీ కూడా నేను తొలగిస్తాను. అడిగిన వెంటనే సహాయం చేసి నువ్వు నష్టపోయావు కదా, వారు నీ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. దిగులు చెందొద్దు బిడ్డ. నీకు రావాల్సిన మొండి బకాయిలు తప్పకుండా నీకు వచ్చేలా చేస్తాను. అది ఎవరి ద్వారా అయినా సరే, ఏ మార్గంలో అయినా సరే ధన ప్రాప్తి కలిగిస్తాను. అలాగే వారి తప్పు వారు తెలుసుకొని నీకు సహాయం చేసేలా చేస్తాను. లేదంటే ఆ బాధను తప్పకుండా నువ్వు అనుభవించి తీరాల్సిందమ్మా. వారు చేసిన తప్పులకి తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. అలాంటి వారి గురించి నువ్వు పట్టించుకోకు. నీకు ఏదో ఒక మార్గంలో ధనప్రాప్తి అయితే నీకు కలిగిస్తాను. అతి కొద్ది రోజుల్లోనే నీ అప్పులన్నీ తీరుస్తాను బిడ్డ. నీకున్న బాధలన్నీ ఒక్కొక్కటిగా ఈ రోజు నుంచి తీరిపోతాయి. నువ్వు కోరినవి నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాను తల్లి. నీకు ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా ఇస్తూ ఉన్నాను. నీవే గుర్తించడం లేదు. ఈ అవకాశాన్ని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు కోరుకున్న మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయి బిడ్డ. ఇక నీకు సంతోషమే కదా తల్లి. అలాంటి సమయంలో నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నామ్మా. అదేంటంటే, నువ్వు ఎప్పుడు కూడా నిరాశగా, బాధగా మాట్లాడుకో. అలాంటి జీవితం వద్దు తల్లి. ఎవరైతే వారి జీవితం అంతా నిరుత్సాహాన్ని, నిస్పృహలతో ఉంటారో వారు ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండలేరు. సంతోషకరమైన జీవితం వారు ఎప్పుడు కూడా పొందలేరు బిడ్డ.
ఎందుకంటే ఎవరు ఏ విధంగా ఆలోచిస్తారో ఏ విధమైనటువంటి జీవితమే వారికి ప్రాప్తిస్తుంది. మంచిగా ఆలోచిస్తే మంచి జీవితమే వస్తుంది. చెడుగా ఆలోచిస్తే చెడుకి వారే బలైపోతారు. సంతోషంగా ఉంటే ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అందుకే తల్లి, నీ యొక్క బాధ్యతలన్నీ కూడా నాపైన పెట్టు. నీ కష్టాలన్నీ కూడా నా పాదాల దగ్గర పెట్టు. నా దగ్గర నువ్వు అంటే శరణాగతి పొందు తల్లి. వీటి గురించి నువ్వు ఏమీ కూడా ఆలోచించొద్దు, నేను చూసుకుంటాను. నువ్వు ఎలాంటి జీవితాన్ని అయితే ఈ బాబాను కోరావో, ఎంత సంతోషకరమైన జీవితాన్ని ఈ బాబాను కోరావో, అంతగా రెట్టింపు ఆనందాన్ని నీ జీవితంలో నింపుతానమ్మా. ఒక్కసారి నీ చుట్టూ ఉన్నవారిని గమనించు. అందులో ఎంతోమంది పేదవారున్నారు. వారందరూ ఖచ్చితంగా ఏదో ఒక లోపం ఉంది కదా బిడ్డ. వారందరూ వారి కర్మలను ప్రతిరోజు అనుభవిస్తూ వారి జీవితాలను కొనసాగిస్తూ ఉంటారు. పైకి నవ్వుతూ ఉన్న లోపల మాత్రం ఎంతో బాధపడుతూ ఉంటారమ్మా. చూడు తల్లి, నీకు ఒక విషయం చెప్పనా? ఎంత ధనవంతులకైనా సరే ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ వారి ఆ సమస్యను వారిలోనే పెట్టుకొని పైకి నవ్వుతూ ఉంటారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా, నువ్వు ఒకరితో పోల్చుకున్నావంటే రేపటి కర్మలకు నువ్వు పునాది వేసుకున్నట్టే అర్థం. అర్థం కాలేదా తల్లి? నువ్వు ఎప్పుడైతే వేరే వారితో పోల్చుకోవడం మొదలు పెడతావో ఆ రోజు నుంచి నీ జీవితంలో సంతోషాన్ని కొంచెం కొంచెంగా కోల్పోవడం మొదలు పెడతావు. వారికి ఉన్నది నీకు లేదని ప్రతిరోజు కూడా బాధపడుతూనే ఉంటావు. చూడు బిడ్డ, నీ దగ్గర లేనివి ఎవరో ఒకరి దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. వారితో నువ్వు పోల్చుకోవడం మొదలుపెట్టినప్పుడు ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారమ్మా. వారి దగ్గర ఉన్నవన్నీ నీ దగ్గర ఉండాలంటే ఎలా కుదురుతాయి చెప్పు. అందుకే తల్లి, నేను ఏదైతే ప్రసాదిస్తానో దానితో సంతృప్తి పడు. నీ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదిస్తూ జీవించు. ఇదే నువ్వు కోరుకున్న ఆనందమైన జీవితానికి పునాది. కాబట్టి ఎప్పుడు కూడా నిన్ను ఒకరితో పోల్చుకోకు బిడ్డ. ఎంత ధనమున్నా కడుపు నిండా తినేందుకు ఆరోగ్యం కూడా సహకరించాలి కదా. చాలామంది వారికి ఎన్ని కష్టాలు ఉన్నా సరే పైకి మాత్రం నవ్వుతూ ఉంటారు. అదే అంటే వారిలో ఉన్నటువంటి ప్రత్యేక తల్లి. ఎవరి బాధను కూడా తక్కువ చేసి చూడకూడదు. అనుభవిస్తేనే కదా తెలుస్తుంది అది ఎంతటి పెద్ద కష్టమని. అసలు బాధలు సమస్యలు లేని వారంటూ ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరమ్మా. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. సమస్యలు కష్టాలనేవి సహజం. నువ్వు ఎవ్వరి దగ్గర కూడా చేచాచకుండా నీకు తగిన పని నువ్వు చేసుకుంటూ ఆనందంగా ఉండు. నీకు కావలసిన అవకాశాలు నేను అందిస్తాను తల్లి. అర్థమవుతుంది కదా బిడ్డ? నీకు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా ఒకరి దగ్గర చెయ్యి చాపినటువంటి జీవితం నీకు ప్రసాదించను. ఎవరి దగ్గర కూడా తల వంచుకుని బ్రతకాల్సిన అవసరం లేదు తల్లి. అలాంటి జీవితాన్ని నీకు ఇవ్వలేదు. నీకున్నంతలో నువ్వు సహాయం చేసే స్థితిలో ఎప్పుడు కూడా ఉంటావు బిడ్డ.
నీకది మెరుగైన స్థితికి దిగజార్చకుండా నీ సహాయం చేయడానికి ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను తల్లి. నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు, ఇప్పటి వరకు ఎంతో నీతిగా ఉన్నావు, ఇచ్చిన మాట మీద ఎప్పుడు కూడా నిలబడుతూనే ఉన్నావు. అలాంటి నీకు చెడు జరగనిస్తానా చెప్పు? పొరపాటు నువ్వు ఎక్కడ కూడా చెడు మార్గంలో వెళ్తావని ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను తల్లి. నీ జీవితం అందమైన హరివిల్లా మారుస్తాను. అతి త్వరలోనే శుభవార్త వింటావమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే నీ జీవితం ఉండబోతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే సంతోషంగా ఉంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.